పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్మ ఇంట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. పొత్తులో భాగంగా పిఠాపురం టీడీపీ టికెట్లు జనసేనకు కేటాయించారు. పవన్ కళ్యాణ్ అభ్యర్థిగా దిగుతున్న నేపథ్యంలో వర్మతో భేటీ అయ్యారు. ఎన్నికల్లో కలిసి పనిచేసి విజయం సాధించే అంశంపై చర్చించారు. వర్మ ఇంటికి జనసేనాని రావడంతో జన సైనికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు తెలియజేయడానికి వచ్చాను. వర్మ గారు వెన్నంటే ఉంటాం. వర్మ గారి నాయకత్వాన్ని మరే మరింత బలోపేతం చేస్తాం. వారు రాష్ట్ర స్థాయిలో మంచి బలమైన స్థానంలో ఉండాలని దాన్ని కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, పిఠాపురం అభివృద్ధి కోసం మేమందరం నిరంతరం కృషి కష్టపడతాం, కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మాజీ మంత్రివర్యులు సుజనా రంగారావు గారు, ఎంపీ అభ్యర్థి ఉదయ్ గారు, మరి ఈరోజు మన దగ్గరికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం తెలుగుదేశం పార్టీ మనకి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లున్నాయి. మరి జనసేన వారికి ఇరవై ఒక్క సీట్లున్నాయి. మన నూట నలభై నాలుగు ఉన్నాయి. మన నూట నలభై నాలుగు సీట్లు పవన్ కళ్యాణ్ గారు భుజాల మీద వేసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇద్దరి నాయకత్వంలో గెలిపించడానికి కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా ఇరవై ఒక్క సీట్లలో మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారి యొక్క అభ్యర్థులందరినీ గెలిపించవలసిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన పిఠాపురం నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం జెండా ఎగరవేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. మనందరం కూడా ఒకటే మాట, ఉమ్మడి అభ్యర్థి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం మీద నమ్మకం పెట్టుకుని వచ్చారో మనందరం భుజాల మీద వేసుకుని గెలిపించవలసిన బాధ్యత ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.